ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ తర్వాత యాభై రోజులు గడిచిన తర్వాత ఆరు గ్యారంటీలలో నాలుగు గ్యారంటీలు అమలు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాలకు సంబంధించి, అట్టడుగు వర్గానికి సంబంధించిన పేద ప్రజల కోసం ఏర్పడ్డ తెలంగాణ కాంక్ష ప్రకారం ఈరోజు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు కానీ, ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ కానీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడే ముందు టీజీ అనే పేరును ఉద్యమ సమయంలో మనం అందరం ఏపీ ఉన్నదంతా కొట్టేసి ప్రతి వెహికల్కు టీజీ అని రాసిన సందర్భంలో ఏదైతే దోపిడీ ప్రభుత్వం ఏర్పడి తెలంగాణ ధనాన్ని దోసుకోవడానికి టీఆర్ఎస్ పార్టీ ఆ రోజు ఆ పేరులో రెండు అక్షరాలు కలిసి ఉండాలన్న ఉద్దేశంతో దాన్ని టీఎస్గా చేయడం జరిగింది. ప్రజల కోరిక మేరకు మళ్ళీ తిరిగి టీజీ పేరును తెలంగాణ వాదాన్ని నిలబెట్టడం కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ కేబినెట్ సమావేశాన్ని నిర్వహించి అన్ని ఏదైతే ఎలక్షన్ ముందు సోనియమ్మ కోరిక ప్రకారం ఆరు గ్యారంటీలు అమల్లో నాలుగు కావడం జరిగింది. వంద రోజులు కాకముందే ఈ పేద ప్రజల ప్రభుత్వం నాలుగు అమలు చేయడం జరిగింది. అదేవిధంగా అనేక కార్యక్రమాలు అమలు చేయడానికి సిద్ధంగా ఉంది. ఇంకా హామీలు ఇచ్చినవి కాకుండా పేదలకు ఏది అవసరమో ఆ పనిని తీర్చడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుండడానికి సిద్ధంగా ఉంది. రేపు జరగబోయే ఎంపీ ఎలక్షన్లలో ప్రజలందరూ బ్రహ్మరథం బట్టి భావి ప్రధానమంత్రి అనుకునే మనమందరం ఇందిరమ్మ మనుమడు మనకు ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉంది. కాబట్టి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా మూడు కోట్ల ప్రజలు ఆమోదించడానికి సిద్ధంగా ఉన్నారని భావం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఈ సంతోష సందర్భంలో పాలాభిషేకం దేవరుప్పుల మండల కేంద్రంలోని పాలకుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు యశస్వి రెడ్డి గారి నాయకత్వంలో, ఝాన్సీ రెడ్డి గారి ఆదేశానుసారం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఈ దేవరుప్పుల మండల కేంద్రంలోని పాలాభిషేకాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన గ్రామ కమిటీ అధ్యక్షులు, మండల నాయకులు, యూత్ నాయకులు, S C cell, S T cell, B C cell, minority, Kisan, మహిళా, యూత్ అందరి నాయకత్వంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.